Welcome to R C T V Telugu. రో రోజుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆగడాలకు అంతు లేకుండా పోతుందనే చెప్పాలి. రాజ్యాంగంలో ఆదివాసులకు ప్రత్యేకంగా కల్పించినటువంటి చట్టాలు, హక్కులు తుంగలో త్రొక్కుతున్నారు. ఒక నాయకుడు వస్తే మా బ్రతుకులు మారుతుందనే నమ్మకంతో ఆదివాసీ ప్రజలు గెలిపిస్తే తీరా ఆదివాసీ జాతికే అంతమొందించే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వాలను చూస్తూ ఉన్నాం. అల్లూరి సీతారామరాజు జిల్లా సీలేరు ప్రాంతంలో పలు గ్రామాలకు ఆనుకొని హైడ్రో పవర్ ప్రాజెక్టు పేరుతో ఆదివాసీ చట్టాలు తుంగలో త్రొక్కి బడాబాబులకు అంటగడుతున్నటువంటి యొక్క దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రజా ఉద్యమం మొదలైందనే చెప్పాలి.
పదిహేను సంవత్సరాలు వస్తుంది అనేసి ఇలాగ అంటున్నారట. వస్తుంది దిగంత. అలాగని మరి తెల్ల కూర్చుంటా పండే వారు మళ్ళీ అక్కడ ఏదో చేస్తున్నారు.
పర్మిషన్ ఎవరికి ఇచ్చారు?
ఎవరు తెలపాల్సారు?
సార్, ఒక్క నిమిషం సార్.
మేమేం చేయమా?
ఇదిగోండి, ఇదిగోండి.
మేమేం చేయమని?
వద్దు, ఆపండి, పూజ ఆపండి.
ఒక నిమిషం, గిరిజన ఒక నిమిషం. గిరిజన ప్రాంతంలోని గిరిజనులకు సర్వ హక్కులు ఉంటుంది. ఎటువంటి అనుమతులు అయినా అవ్వాలంటే, తీసుకోవాలంటే ఒక వీసా కమిటీ ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు ఈ పూజ ఆపండి. గిరిజన ప్రాంతంలో ఏ ఏది కట్టాలని, ఏం చేయాలన్నా సరే గిరిజన అనుమతులు లేనిదే అవ్వదండి. కాబట్టి మీరు తక్షణమే ఇది నిలిపేయాలని నేను చెప్తున్నాను. మీరు ఆపండి
దయచేసి మీరు లేకండి.
దయచేసి. మీరు
గురుగారు ఏమనుకు బాధపడకండి, లేకండి. తర్వాత మీరు వచ్చిన తర్వాత మాట్లాడుకొని మీరు చేసినా పర్లేదు, లేకండి.
మీరు ఇప్పుడు చెప్తున్నామండి, లేకండి, పూజ ఆపండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లేస్తాం. మాట్లాడు, మాట్లాడు. ప్లీజ్, ఏమనుకోకు బ్రదరు.
ఓకే ఓకే, మాట్లాడుకోండి మాట్లాడుకోండి. ఎందుకంటే మా నాయకులు అందరూ వస్తున్నారు, మళ్ళీ చాలా ఎక్కువ అయిపోద్ది మీకు. ఇప్పుడు మేము ఉన్నప్పుడే మీరు ఆపేసుకుంటే చాలా మంచిది, మీకు మంచిది, మాకు మంచిది.
మీరు బాగానే పూజలు పునస్కారం చేసి బాగానే వెళ్ళిపోతారు. పోయే వారం
మీరు కనీసం ఇన్ఫర్మేషన్ అయినా ఎవరికైనా ఇచ్చారా మీరు ఈ
మన వయసు అయిపోయింది, మనం
కనీసం ఎవరికి
ఊరు వాళ్ళకి?
పోతాం. మన పిల్లలు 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 పిల్లలు
ఇన్ఫర్మేషన్ కానీ ఏమి కానీ మీరు ఇవ్వలేదండి.
సార్ వాళ్ళు చెప్తే అయిపోద్దా?
కదా.
మా భూమి మా భూమికి వచ్చి మాకు చెప్పా చేయకుండా జనకో వాళ్ళకి ఇస్తే ఎలాగా అవుద్ది? మీరు ఇలా పర్మిషన్ ఇచ్చారు అంటున్నారు. మీరు జరుకో ఇచ్చారు కరెక్టే. అప్పుడు మీరు ఏం చేయాలంటే మా లాంటి భూమి మా భూమిలోకి వచ్చి మమ్మల్ని అడగాలి మీరు పర్మిషను.
ఏంటంటే ఇది కాదండి. ఇప్పుడు గిరిజన ప్రాంతంలో కొన్ని కొన్ని చట్టాల హక్కులు ఉంటాయి.
ఇంతకుముందు కూడా చెప్పాం కదా సార్, అక్కడ
ఇది వన్ బై సెవెంటీ యాక్ట్, ఇది విరుద్ధం అండి ఇది. కాబట్టి మీరు ఆపండి.
ఇంతకుముందు కూడా అక్కడ కూడా భూమి పూజ రోజు ఇదే మాట అన్నారు కదా సార్, ఏదైనా చలపరుస్తామన్నారు. ఇప్పుడు ఏమన్నా చలపరుస్తారు సార్?
ఎవరిని చెప్పారు?
పని చెయ్యనే చేయపని పని ఇప్పుడు చేసినట్టే, ఇంకా భూమి పూజ అయిందంటే పని చేసినట్టే.
ఆపండి అంటున్నాము.
చెప్పే చేస్తామన్నారు కదా సార్, ఆ మాట ఇప్పుడు ఇంక రాలేదు.
వద్దు,
మంచి
మంచి రోజు ప్రతి రోజులు వస్తాయి మంచి రోజులు, ఆపండి.
పని చేసేయండి అంటున్నాము.
మంచి
కలెక్టర్ గారు ఏమన్నారు?
అలాగే ఇది
ఆపమన్నారు కదా, మీరు ఎలాగా మీరు బయటకు వచ్చేస్తారు?
ఇవి ఉండవులే కానీ ఆపండి.
చూపించండి అనేసి అన్నారు. ఈసారి మేము ఏదైనా మీకు చెప్పండి మేము చెయ్యమన్నారు. వచ్చాం, చేయలేదు,
పూజ మీరు అక్కడ పెట్టుకోండి, మీ మీ జనకో ప్రాజెక్ట్లో పెట్టుకోండి, మా భూమిలో మీరు పెట్టవద్దు.
చేయలేదు.
ఒకటండి, ఒకటండి,
మరి
బిల్డింగ్లు అన్నారు కట్టారు.
ఒకటండి.
మీరు ఇంకా పనిచేయరు అంటున్నారు, తెలియదు పూజ చేస్తున్నాం అంటున్నారు. పూజ కూడా ఆపండి, ఆపండి. దయ- దయ- దయచేసి మేము మీకు మంచిగా చెప్పాము, మీరు లెగండి, మీరు లెగండి, మీరు లెగాలి. మీరు మీరు అలా కూర్చుంటే ఇది ఇదిగా ఉందని మీరు లెగండి దయచేసి. ఆ? అందు- అందుకే లెగండి అని చెప్పే కదా, మొదలు ఎప్పుడు లెగండి అంటున్నాను. లెగండి అంటే అంటే లెగాలండి, లెగండి, లెగండి. మీరు లెగాలండి, మీరు లెగాలి, లెగాలి, లెగాలి. మీరు సర్దుకోవడం తీసేసి.
పార్వతీనగర్, బూస్కొండ, సెండ్కూర్, వలసగడ్డ, మున్సిపల్లి, వలసపల్లి ఈ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి లైకన్పూర్ అలాగే చింతపల్లి క్యాంప్ నుంచి వచ్చినటువంటి ప్రజానికానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూసారు కదా మిత్రులారా, మొన్న మాట్లాడాము. అంటే ప్రభుత్వం చెప్పిన మాట ఒకటి, చేసేది ఒకటి. ప్రభుత్వం మీకు ఏ విధంగా కూడా న్యాయం చేసే ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. ఎందుకంటే మేము ఏ విధంగా సచ్చినా పర్వాలేదు, కానీ ఆ బడాబాబులకి, అంబానీకి, అదానికి వీళ్ళకి మాత్రం న్యాయం జరిగితే చాలని కంకణం కట్టుకొని ఈరోజు ఈ ప్రాజెక్టులు కట్టడానికి ముందుకు వస్తున్నారు. ఆ రోజు ఇంతమందికి పిలిస్తే ఎవ్వరు కూడా రాలేదు. కారణం ఏంటంటే మాకేం జరుగుతుందిలే, మాకేం జరుగుతుంది అన్నారు. మీ ఇంటి పక్కన తవ్వుతున్నారు, రేపు మీ ఇల్లు తవ్వుతారు. ఇప్పుడు వచ్చిందా మీకు బుద్ధులు? మీకు చెప్ప చేయకుండానే అది తవ్వుతున్నప్పుడు మీకు ఉద్యోగాలు ఇస్తారు, భూములు ఇస్తారు, ఇల్లులు ఇస్తారని ఏ విధంగా నమ్ముతారు మీరు చెప్పండి. అయితే నేను ఒకటే కోరుతున్నాను ఏంటంటే, మనము ప్రభుత్వానికి ఇన్ని రోజులు కాగితాలు తీసుకెళ్ళి ఇచ్చి ఏదో అయ్యా బాబు అని.
ఇదండి ఇవాల్టి news. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తున్నానండి ఆర్సీటీవీ తెలుగు. ధన్యవాదాలు.